దేవేభ్యః దేవేభ్యో దేవేభ్య ఏతే దేవేభ్య ఏవేవ దేవేభ్య ఏతే దేవేభ్య ఏవ దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనం ఏవైనమేనమేవైవైనమైనమేవైవైనమా ఏనమైనమైనమావేదగత వేదగత్యేనమైనమావేదగతే ఆవేదగత్యే వేదగత్యన్వేదగత్యను వేదగత్యన్వను వేదగత వేదగత్యన్వేన వేనమను వేదగత వేదగత్యన్వేను అన్వేన మేన మన్వేనం దేవా దేవాయేన మన్వేనం దేవాః ఏనం దేవా దేవాయేన మేనం దేవా బుధ్యంతే బుధ్యంతే దేవాయేన మేనం. ఓం సుకృతం మా మా సుకృతం సుకృతం మా దేవేషు దేవేషు మా సుకృతం సుకృతం మా దేవేషు మా దేవేషు దేవేషు మా మా దేవేషు ప్రోతా ప్రోతా.
ఒక్కసారి ఒకసారి ప్లేస్ అయిపోయిన వాళ్ళందరూ ఒక్కసారి అయిపోయిన వాళ్ళందరూ వెళ్ళిపోండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అయిపోయిన వాళ్ళు ఒక్కసారి అన్న సైడ్ సైడ్ కొనండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి నాయకత్వం, ఉప్పలపాటి రాజేష్ వర్మ గారి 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 నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సుమారు ఒక నెల రోజుల పాటు అఖండ దీక్షతో మొదటి రోజు నుంచి ఒకటే మాట, అనే మనకు సీట్ వచ్చేసింది, నువ్వు మిగతా ఏర్పాట్లు చేసుకో, అనే మనకు సీట్ వచ్చేసింది, మిగతా ఏర్పాట్లు చేసుకో. అటువంటి సమయంలో అంత వెనుదన్నుగా ఉండి అంత నాకు మానసికంగా కూడా ప్రోత్సాహం ఇచ్చి నన్ను ముందుకు నడిపించి నిజంగా నాకు జీవితంలో మర్చిపోలేని దేవుడిచ్చిన తమ్ముడు నాకు రాజేష్ వర్మ. ఈరోజు అతను అధ్యక్షుడిగా విజయనగరం పార్లమెంటుకి అతను అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ ఎన్నిక చేయడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా నా ఆశీర్వచనాలతో పాటు మీ అందరి పెద్దలందరి ఆశీర్వచనాలు, ఎందుకంటే అతను ఒక నాయకుడిగా నాయకత్వ లక్షణాలు పూర్తిగా ఉన్నటువంటి వ్యక్తి మన రాజేష్ వర్మ. అటువంటి వ్యక్తిని ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమించింది కాబట్టి మనం మనందరమీ కూడా పూర్తిగా ఆయనకి సహకరించి ఆయన అధ్యక్షతగా ఉండగా మన భారతీయ జనతా పార్టీ విజయనగరం పార్లమెంటు ఇంకా ఉన్నత స్థానాన్ని చేరుకొని ఒక నియమ నిబంధనలతో పార్టీ.